అదే ఇక్కడ కీలకమైన అంశం, సున్నితమైన అంశం కూడా.
సార్ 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 భూపందేరంపై నిరసన, హైకోర్టు ఆదేశాలు.
ఇది ఆంధ్రప్రదేశ్ వాస్తవంగా భూములు ఇవ్వడమే ఇవ్వడం. హైకోర్టు ఏం చెప్పిందో చాలా చూస్తున్నాం కదా. హైకోర్టు నిన్న లూలు భూముల కేటాయింపు పైన సమగ్ర విచారణ జరపమని ఒక ఉత్తర్వు ఇచ్చింది. దీని మీద విచారణ జరుపుతామని. అంతేకాకుండా మీరు విశాఖలో పదమూడు ఎకరాలు ఇస్తున్నారు, దాని విలువ ఐదు వందల కోట్లు. ఐదు వందల కోట్ల విలువైన భూమిని తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. మాల్ పెట్టడం ఏమన్నా పోనీ ఏమైనా ఉత్పత్తి ప్రొడక్షన్ కూడా కాదు, ఇది ఒక మాల్. ఇప్పుడు హైదరాబాద్లో ఉదాహరణ కేపీహెచ్బి దగ్గర లూలు మాల్ ఉంది. దానివల్ల ఏమైంది? దానివల్ల ఏమన్నా పెద్ద తలకిందులయ్యేటంత జీడిపి గ్రోత్ ఎస్ ఎస్జిడిపి ఏమన్నా ఉందా? ఏమి ఉండదు కదా. కాబట్టి వ్యాపార సంస్థలకు ఎందుకు ఇవ్వాలి? ఈ కేసు వేసిన ఆయన పిటిషనర్ని, ఇది కూడా పిల్లే, ఇది కూడా ప్రధాన న్యాయమూర్తి స్వయంగా సత్యనారాయణ అనే ఆయన దీనికి వేశారు. వేస్తే వాళ్ళని అడిగారు, విజయవాడలో కూడా ఇచ్చారు కదా అన్నారు. విజయవాడలో బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ మారాక గవర్నర్పేటలో పెద్ద బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్ను కూడా లూలుకు మాల్ పెట్టుకోమని, దాని మీద అక్కడ ఉద్యమాలు, నిరసనలు, ప్రదర్శనలు అన్నీ జరుగుతున్నాయి. ఈ సమయంలో కూడా రౌండ్ టేబుల్ పెద్దది అన్ని పార్టీలతో అది అక్కడ జరుగుతుంది. మీరు విజయవాడది కూడా అడగండి, అది కోర్టే చెప్పింది, విశాఖలోనే కాదు విజయవాడలో కూడా ఇస్తున్నారు కదా, ఇది చేయండి అని. అలాగే విశాఖపట్నంలో టీసీఎస్కు భూమి ఇవ్వటం, టీసీఎస్కి అన్ని ఎకరాలు ఎందుకు ఇవ్వాలి నామమాత్రపు ధరకు? ఇది లీజ్కి ఇవ్వడము అని అంటున్నారు, కానీ నిజానికి ఇది కట్టబెట్టడమే. తొంభై తొమ్మిది పైసలకు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చాక ఇంకేముంది, తరాలే రెండు మూడు తరాలే లేచిపోతాయి. కాబట్టి వీటి మీద విచారణ జరపాలి. ఇలాంటి సమస్యలే మీకు నెల్లూరులో కరేడు భూముల దగ్గర ఇండోసోల్ కంపెనీకి సంబంధించి కానీ, అనకాపల్లిలో నక్కపల్లి దగ్గర కానీ, కాకినాడలో ఒక చోట కాదు. అది వరకు ఇచ్చిన రెండు లక్షల ఎకరాలేమో కంపెనీలు లేకుండా పనులు లేకుండా అవి ఖాళీగా పడున్నాయి. ఇంకా కొత్త కొత్త భూములు, మొన్న సింగపూర్కి వెళ్ళినప్పుడు కూడా మీరు వచ్చి పెట్టేసేయండి, మేము భూములన్నీ రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఏపీ హైకోర్టు చాలా కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. ఇది ఎలా తయా పరిణమిస్తుందో మనం చూడాలి. కానీ ప్రభుత్వాలు కూడా ఈ భూ పందేరానికి కొంచెం పగ్గాలు వేయాల్సిన అవసరం చాలా ఉంది.
Right sir, thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి Frank with Telakapalli. Stay tuned to nine nine news.